నమస్తే, సర్కార్ ఇండియాకు స్వాగతం. ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం సూపర్ 6 లో భాగంగా మహిళలకు ఫ్రీ బస్ సర్వీస్ ను తీసుకువచ్చిన నేపథ్యంలో మా జీవనోపాధి దెబ్బతిన్నదని, కుటుంబ జీవనమే ఇబ్బందిగా ఉందంటూ తిరువూరి పట్టణ జైబావి సెంటర్లో ఆటో కార్మికులు వాపోతున్నారు. ఫ్రీ బస్సు పథకం ద్వారా మహిళలందరూ బస్సు ప్రయాణమే చేస్తున్నారని, తద్వారా ఆటో కార్మికుల జీవనం అస్తవ్యస్తంగా మారిందని ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. ఆటో ప్రయాణాలు అత్యధికంగా మహిళలే చేస్తారని, ఫ్రీ బస్సు పథకం ద్వారా మహిళలు ఆధార్ కార్డుతో బస్ కోసం ఎదురుచూస్తున్నారని అంటున్న తిరువూరు పట్టణ జైబావి సెంటర్ ఆటో యూనియన్ అధ్యక్షుడు పానగంటి శ్రీనివాసరావుతో Sarkar India senior journalist Pedavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం జైబాయ్ సెంటర్, తిరువూరు జైబాయ్ సెంటర్లో మనం ఆటో కార్మికులతో ఉండటం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ప్రతిష్టాత్మకంగా ఆ ఫ్రీ బస్ సర్వీస్ని ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఆటో కార్మికులు మరి చాలా మరి ఫ్రీ బస్ ద్వారా మహిళలందరూ మరి బస్కి ప్రయాణానికి మొగ్గు చూపుతున్న నేపథ్యంలో ఆటో కార్మికుల పరిస్థితి ఏంటి, వారికి వాళ్ళ జీవన విధానంలో ఏ విధంగా మార్పు జరిగింది ఫ్రీ బస్ వల్ల అనే విషయాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు మరి ఈ ఫ్రీ బస్ సర్వీసు ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం మరి మీకు ఎటువంటి ఇబ్బంది కలుగుతుంది? మరి ప్రయాణ సౌకర్యాలు మొత్తం మరి మహిళలు బస్సునే ఆశ్రయించే పరిస్థితుల్లో మీ ఆటో ప్రయాణం, ఆటో జీవన విధానం ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
సార్ అలాగే సార్, పోయిన సంవత్సరం ఆటో ఫ్రీ బస్సులు పెట్టక ముందు అంతకుముందు 200, 300, 400 అలా వచ్చాయి సార్. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టిన కాడ నుంచి అందరూ ఆటో లేడీస్ ఆధార్ కార్డు పెట్టుకొని బస్సు కోసం ఉంటున్నారు సార్. ఒక సీరియల్ కూడా రావట్లేదు సార్. ఒక 200 కూడా తీసుకెళ్ళలేకపోతున్నాం. ఆటో ఫీల్డ్ తగ్గిపోయింది సార్ శాంతం. దానివల్ల మాకు కొద్దిగా ప్రాబ్లం వచ్చింది సార్.
అయితే మరి ఇప్పుడు ఇదే ఈ జైబా సెంటర్ లో మీ స్టాండ్ లో మీరు ప్రెసిడెంట్ గా ఉన్నారు కాబట్టి మరి మీ స్టాండ్ లో ఎన్ని ఆటోలు ఉన్నాయి, మరి ఎంతమంది దీని మీద ఈ ఆటో జీవనం మీద బతుకుతున్నారంటే ఏం చెప్తారు?
ఒక 50 ఆటోలు దాకా ఉన్నాయి సార్. ఒక 50 ఆటోలు దాకా ఉన్నాయి. ఫీల్డ్ కూడా చాలా తగ్గిపోయింది సార్. ఒక్క సీరియల్ కూడా రావట్లా రోజుకి. సాయంత్రం 5ంటికి 6ంటికి వస్తే ఒక 100, 150 వస్తున్నాయి సార్. ఫైనాన్స్ వాళ్ళు రావటం, కిస్తీలు ప్రాబ్లం అని బండి ఆపటం, అలా ప్రాబ్లం అయింది సార్.
ఈ ఫ్రీ బస్ సర్వీస్ పెట్టక ముందు మీకు ఆదాయం ఏ విధంగా ఉండేదంటే ఏం చెప్తారు?
ఒక 500 అలా వచ్చాయి సార్, 600 అలా వచ్చాయి. ఖర్చులు పోను, అన్ని ఆయిల్ పోను, అన్ని ఖర్చులు పోను, ఒక 500 600 వచ్చాయి సార్. అలాగా ఒక ఇన్సూరెన్స్ కూడా సార్ చాలా 9,000 10,000 చేస్తున్నారు సార్. 1 ఇయర్ కి ఇన్సూరెన్స్ మళ్ళీ ప్రాబ్లం అయిపోతుంది సార్. ట్యాక్స్ అని, బ్రేక్ అని, పర్మిట్ అని ట్యాక్స్ తీసేశారు సార్.
బ్రేక్ అని, పర్మనెంట్ అని, ఈ ఇన్సూరెన్స్ అని, ఇన్సూరెన్స్ కూడా చాలా తగ్గేటట్టు చూడాలి సార్. ఒక 4,000, అంత ముందు 3,000 ఉండేది సార్. ఇప్పుడు 9,000, 9,500 ఇస్తే ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఈ టైర్లు ఇవన్నీ మొత్తం చాలా, డీజిల్ కూడా చాలా రేటు.
ఇప్పుడు ఇన్సూరెన్స్ అనేది పెరిగిందని చెప్పి అంటున్నారు. గత ప్రభుత్వంలో ఇన్సూరెన్స్ ఏ విధంగా ఉంది, ఈ ప్రభుత్వంలో ఇన్సూరెన్స్ ఏ విధంగా ఉంది అంటే ఏం చెప్తారు?
అలాగే ఉంది సార్. పోయిన సంవత్సరం ఇన్సూరెన్స్ ఆ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి టైంలో కూడా
జగన్మోహన్ రెడ్డి టైంలో అట్ట ఉంది, ఇప్పుడు కూడా అట్టే ఉంది. జగన్మోహన్ రెడ్డి టైంలో అట్టే ఉంది, ఇప్పుడు కూడా అట్లానే ఉంది ఇన్సూరెన్స్ అనేది. దీన్ని తగ్గియాలా సార్ ఇప్పుడు, ఎందుకంటే ఇబ్బందిగా ఉంది కదా సార్. మరి మేము ఎప్పుడో 2001 నుండి ఇక్కడ ఈ జయబాయ్ సెంటర్లో ఉంటున్నాం మేము. చాలా ఇబ్బంది ఉంది. ఫ్రీ బస్సులు వేయడం వల్ల అందరూ ఆధార్ కార్డులు పట్టుకొని నిలబడుతున్నారు తప్ప మాకు అసలు ఏమీ లేదు. ఆ పరిస్థితి దారుణంగా ఉంది.
అయితే మరి ఫ్రీ బస్ సర్వీస్ వల్ల ఇబ్బంది కలుగుతుంది, మరి ఆదాయం పరిస్థితి లేదు, కుటుంబ జీవనం ఇబ్బందిగా ఉందనే విషయాన్ని మీరు చెప్తున్నారు. అయితే మరి రేపు దసరా పండక్కి మరి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆటో కార్మికుడికి 15,000 రూపాయల చొప్పున మరి ప్రభుత్వం ప్రకటించింది. దీనిపై మీ స్పందన ఏంటంటే ఏం చెప్తారు?
సరే, అది 15,000 అంటే కామనే సార్. అమౌంట్ వేసినా కానీ ఆ ఇన్సూరెన్స్కి 9,500 అలా పోతున్నాయి కదా సార్. మరి 5,000 కోసం మళ్ళీ బ్రేక్ పర్మనెంట్ ఇవన్నీ చేయించుకోవాలి కదా సార్. గత ప్రభుత్వంలో 10,000
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఫ్రీ బస్ సర్వీస్ లేదు సార్. 10,000 వేశారు కాబట్టి కాగితాలు 12,000 అయినా 10,000 వేసారు, 2,000 మధ్యలో నుంచి పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు ఫ్రీ బస్ వేశారు, మాకు జీవనోపాధి లేదు, ఇటు నుంచి సర్వీస్ లేదు, పొద్దున పెట్టిన బండి ఇప్పుడు ఇంతవరకు కదలలేదు. దీనికి ఫ్రీ బస్సు తీసేస్తే మాకు మంచిదని మా ఆలోచన. ఈ 15,000 వేసినా కాగితాల మందం సరిపోతున్నాయి, కానీ ఈ ఫ్రీ బస్ అనేది తీసేస్తే మాకు కొంచెం జీవనోపాధి కలిగిద్ది.
మరి మీకు ఈ దసరా తర్వాత ఈ వేసే 15,000 కూడా ఇన్సూరెన్స్లకి ట్యాక్సులకి పోతున్నాయని చెప్పి మీరు అంటున్నారు. అయితే ఈ కూటమి ప్రభుత్వాన్ని మరి మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు, ఏం అడుగుతున్నారంటే ఏం చెప్తారు?
ఈ ఫ్రీ బస్ వల్లే ప్రాబ్లం సార్. ఫ్రీ బస్ వల్లే ప్రాబ్లం సార్. అమౌంట్ 15,000 అంటే జగన్ గారి టైంలో 10,000 ఇచ్చారు, అప్పుడు ఫ్రీ బస్ లేదు సార్. అప్పుడు సర్వీస్ రోజుకు 400 500 తోలుకున్నాం సార్.
ఇబ్బంది లేదు.
ఇప్పుడు 15,000 సమస్య కాదు సార్. ఫ్రీ బస్ వల్ల అసలుకి సర్వీసులు అసలు ఉండట్లా సార్. మళ్ళీ సాయంత్రం పూట 200 150 కూడా తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. అది ఫ్రీ బస్ వల్ల మైనస్ అవుతుంది సార్.
ఫైనాన్స్ సరిపోతున్నాయి, ఫైనాన్స్ కూడా చాలట్లా.
వెహికల్ అని కిస్తీలు కట్టుకోవడం అని ఇంట్లో జీవన ఆదాయం చేసుకోవాలి కదా సార్. అలా వల్ల ప్రాబ్లం వచ్చింది సార్. ఫ్రీ బస్ కొద్దిగా ప్రాబ్లం సార్. అదే కొద్దిగా అరికట్టాలి ప్రభుత్వం, అది అలా అరికట్టేటట్టు చూడాలి సార్.
మీకు మరి
అది
ఇప్పుడు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా పెట్టిన ఫ్రీ బస్ అనేది మరి దాన్ని తీసివేస్తేనే మాకు జీవనాధారం అని చెప్పి మీరు అంటున్నారు.
బాగుంటుంది అంతే అంతే.
మరి అది ఆ విధంగా సాధ్యపడే అవకాశం ఉంటుందా లేదా అనేది ప్రభుత్వం ఆలోచన చేస్తుంది.
వాడు ఆలోచించాలి అది.
అయితే మీరు మీ జీవన విధానంలో మరి రేపు ఇదే కంటిన్యూషన్ అయితే మీ పరిస్థితి ఏంటంటే ఏం చెప్తారు?
మా పరిస్థితి అంటే మేము ఆటోలో వదులుకొని పనికి పోవటం సార్. కూలి పనికి వెళ్ళటం అయింది, కూలి పనికి వెళ్ళటమే సార్ ఆటోలు అమ్ముకొని. అది మరి ప్యాసింజర్ కూలి పని కూడా ఏడ దొరుకుతున్నాయి సార్.
ఉదయం పూట పొద్దున పూట 7ంటికి భోజనం తీసుకుని వస్తే మళ్ళీ వాళ్ళు ఎంటీ వెళ్తున్నారు సార్ కూలోళ్ళు కూడా. ఇక మేము కూడా కూలికి వెళ్తే ఇంక అందరికీ ఆ పనులు దొరుకుతాయి సార్. ఏదైనా ఫ్రీ బస్ వల్ల కొద్దిగా ఆలోచించి గవర్నమెంట్ ఏదైనా ఒక దారి చేస్తే కొద్దిగా ఆటో వాళ్ళు బతకగలుగుతారు సార్.
గవర్నమెంట్ కూడా 15,000 రూపాయలు అన్నమాట కరెక్ట్ కాదు అసలు అది.
అది ఒక సంవత్సరానికి 15,000 వేస్తే మాకు ఆ జీవనాధారం ఫ్రీ బస్ గురించి ఆలోచించండి సార్ గవర్నమెంట్.
ఇప్పుడు 15,000 అనేది మాకు సర్దుబాటు కాదనే విషయాన్ని మరి మీరందరూ ముక్తకంఠంతో చెప్తున్నారు. అయితే మీరు అసలు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని ఏం అడుగుతున్నారు? మీకు ఎంత కావాలని అడుగుతున్నారంటే ఏం చెప్తారు?
ఎంత అంటే అట్లా అమౌంట్ అంటే ఎంతవరకు గట్టేవాళ్ళు సార్? నెలకు 15,000 అట్లా తోలుకుంటాం సార్ ఫ్రీ బస్ లేనప్పుడు. మరి ఎక్కువ అడిగినా సార్ వేయాలిగా. అది దాని గురించి
కొంతమంది మీ ఆటో కార్మికులు కొన్ని కొన్ని యూనియన్లు ఏమంటున్నాయంటే నెలకు వచ్చే వరకు 15,000 లెక్క వేస్తే మేము జీవనాధారం నడుస్తుంది, మరి అసలే మా ప్రయాణాలు స్తంభించిపోయినాయి, మరి ఆదాయం స్తంభించిపోయింది, కుటుంబ జీవనం ఇబ్బంది అయింది. ఈ పరిస్థితుల్లో మరి నెలకు 15,000 10,000 ఈ ఇవ్వటం అనేది జరిగితే మాకు బాగుంటుంది అనేది కొంతమంది మరి మీ ఆటో సంఘాలే కోరుతున్న సందర్భం.
మరి
మరి మీరేం కోరుతున్నారంటే ఏం చెప్తారు?
గవర్నమెంట్ ఆలోచించుకోండి సార్. నెల సంవత్సరానికి 15,000 కాకుండా నెలకి ఎంత వేసేటట్టు చూడాలి సార్. మరి ఫ్రీ బస్ పెట్టారు కాబట్టి దాన్ని అమలు చేయాలంటే ఇప్పుడు అవ్వదు కదా. అందుకనే నెల నెలకే ఎంతో ఫ్రీ బస్సు కాదు ఆటో వాళ్ళకి వేసేటట్టు చూడాలి సార్. అది 1 ఇయర్ అంటే 15,000 అంటే అది ఇన్సూరెన్స్ అయ్యి మొత్తం ఒక్క సంవత్సరంలో ఒక నెలలో అయిపోతాయి.
ఆయన కాగితాలకే సరిపోతుంది.
కాగితాలు ఒక్క నెలలో అయిపోతాయి సార్. మేము బతికేది ఎలా? జీవనం మరి ఆధారం కావాలిగా. అది మంత్లీ వేసేటట్టు చూస్తే కొద్దిగా ఆటో వాళ్ళు కొద్దిగా పింఛనీ టైప్ పెట్టినా అలాగా ఉంటుందని మా రిక్వెస్ట్ చేస్తున్నాం సార్ ప్రభుత్వానికి.
పింఛనీ టైప్ పెట్టినా బాగానే ఉంటుంది సార్. ఊరికే ఇప్పుడు మా పల్లెటూరులలో మరీ ఇబ్బందిగా ఉంది.
అది ప్రభుత్వం.
ఇప్పుడు ప్రభుత్వం మీకు ఆటో యూనియన్లకి బీమా పథకం